ఎస్ రైతు భరోసాపై కేటీఆర్ సీతక్క మధ్య మాటల యుద్ధం జరిగింది. రైతు భరోసాపై పేర్లు మార్చి గారడీ చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. దీనికి సీతక్క కౌంటర్ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. అయితే అద్దె ఇంట్లో ఉన్నాడు ఓనర్ అయితాడా, కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాల్సిన రైతు బంధు అని ఆ రోజు మాట్లాడిన బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు ప్రేమ ఒలకబోస్తున్నారని ఎద్దేవా చేశారు.
మంత్రి గారి స్టేట్మెంట్ నుంచి ముందు అవి చెప్తాను అధ్యక్ష, తర్వాత నా సబ్జెక్ట్లోకి వస్తా అధ్యక్ష. అధ్యక్ష వారు చెప్పారు పత్తి ఎనిమిది నెలల పంట, కంది ఎనిమిది నెలల పంట, మరి ఒక పంటకి ఇస్తారా రెండు పంటలకు ఇస్తారా? మంత్రి గారు తమ సమాధానంలో ప్రభుత్వ విధానం ఏందో చెప్పాలి. ఆర్ఓఎఫ్ఆర్ ఆర్ఓఎఫ్ఆర్ అంటే అల్టిమేట్గా మరి చర్చ జరిగిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం చెప్పాలి కదా, ఎందుకు చర్చ? చర్చ జరిగిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం చెప్పకపోతే ఎందుకు అధ్యక్ష చర్చ? మరి ఊరికే మనం టైంపాస్కి అయితే చర్చ చేయం కదా. దయచేసి మంత్రి గారు నేను కోరేది. అదేవిధంగా మంత్రి గారు స్వయంగా ఖమ్మం జిల్లా, ఇప్పుడు కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో వారి సొంత ఊరు ఉంటుంది అధ్యక్ష. అక్కడ పామాయిల్ పంటను విపరీతంగా మనం గతంలో గత ప్రభుత్వం కూడా ప్రోత్సహించింది. మరి పామాయిల్ కానీ మామిడి తోటలు కానీ హార్టికల్చర్ కానీ వారికి మీరు రేపు రైతు భరోసా ఇస్తారా? హార్టికల్చర్ రైతులకు ఇవ్వరా? పామాయిల్ వేసిన రైతుకి అసలు మీరు ఇంటర్ క్రాపింగ్ చేయకపోతే రైతు బంధు ఇవ్వరా? ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అధ్యక్ష, రంగారెడ్డి జిల్లా కానీ వికారాబాద్ జిల్లా కానీ ఈ ప్రాంతంలో మూడు పంటలు తీసే రైతులు కూడా ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు మరి మంత్రి గారు చెప్తున్నారు రెండు పంటలకు సాగులు చేసిన వాళ్ళకి ఇస్తామంటున్నారు, మరి రేపు మూడు పంటలు సాగు చేస్తే మూడు పంటలకు ఇస్తారా? ఎందుకంటే రైతులు కూడా తెలివైన వాళ్ళు అధ్యక్ష. దబ్బన సాగు చేస్తేనే ఇస్తాం, మేము పంటలు వేస్తేనే ఇస్తామంటే మూడు పంటలు ఇస్తాను కూడా రైతులు సిద్ధంగా ఉన్నారు, ఇప్పటికే చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా రెండు పంటలకు ఎందుకు ఇస్తారు, మూడో పంటకు ఎందుకు ఇయ్యరు, బరాబర్ ఇయ్యాల్సిందే అని కూడా మాట్లాడినారు. కాబట్టి అది కూడా.
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రైతులకు బేడీలేసిన చరిత్ర ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఉంది అధ్యక్ష. ఆ రోజు సన్న వడ్లేస్తే ఊరే అన్నది మీరు. ఇవాళ కౌలు రైతుల గురించి గొప్పగా మాట్లాడుతున్నారు. కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలి భరోసా? అద్దె ఇళ్లలో ఉన్నాడు ఓనర్ అవుతాడా, కౌలు రైతు ఓనర్ అవుతాడా అని ఆ రోజు మీరు మాట్లాడారు. ఇవాళ మా ఇవాళ రైతుల మీద ఏదో గొప్పగా మాట్లాడుతున్నారు. సవాల్ చేస్తున్నా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్న అందరి భూముల మీద క్లీన్ గా అక్కడ ఒక దగ్గర వంద ఎకరాల ఫామ్ హౌస్ ఉంటది, కానీ పది మంది పేర్లు ఉంటాయి. అది బయట తీయండి. వాళ్ళకి ఇప్పుడు ఐదారు లక్షల జీతాలు ఎత్తుకునేటోళ్ళు కూడా రైతు ముసుగులో రైతు బంధు తీసుకున్నారు మీ హయాంలో. గుట్టల సాగులో లేకుండా తీసుకున్నారు. మాలాంటి ఏరియాలలో మోకా మీద ఉండి సాగు చేసినా కూడా పట్టా లేకుంటే వాళ్ళకు మీ హయాంలో ఒక్క రూపాయి రాలే, కానీ వాళ్ళు పంట పండించారు. మీరు ఇచ్చింది రైతు బంధు రైతు పెట్టుబడి కాదు, పట్టా పెట్టుబడి ఇచ్చారు. పట్టా ఉంటేనే ఇచ్చారు ఆ రోజు. కానీ కౌలు రైతులకు ఇయ్యలే, చిన్న సన్నకారు రైతులు పట్టా లేనటువంటి వాళ్ళకి ఇయ్యలే. అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి గొప్ప చెప్తున్నారు. మీరు అనేక మందిని చే మీరు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ మాఫీ అయింది, రుణమాఫీ కాదు.